డ్రాలో మొదటి జత వారు గుణమోని మహేష్, తాడూరు గ్రామం, అచ్చంపేట మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు.
దయచేసి ఆరుగురు మాత్రమే ఉండాలి, ఏడుగురు ఉండాలండి. మీరు ఆరు మంది ఉండాలి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 200 అడుగుల దూరాన్ని గుణమోని మహేష్ గారు, తాడూరు గ్రామం, ముప్పునతల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు మొదటి రౌండ్ ని 20 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. దయచేసి రథసారథులు 6 మంది మాత్రమే ఉండాలా? రథసారథులు 6 మంది మాత్రమే ఉండాలా? బండ బార్డర్ లైన్ కి టచ్ అయినతో కొలతలు అక్కడనే తీసుకోబడును.
దయచేసి అందరూ ఫెన్సింగ్ అవతల ఉండాలి.
అన్నా మీరు జరగాలన్నా కొంచెం అన్న సైడ్.
అవతలకుండా నాన్న.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మీరు ఆ సైడ్ పెట్టుకోండి జ్యోతి.
అనగా 400 అడుగుల దూరాన్ని గుణమోని మహేష్ గారు, గ్రామం తాడూరు, మండలం ముప్పునతల, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు 1 నిమిషము 1 సెకండ్ పూర్తి చేసుకోవడం జరిగింది.
అక్కడక్కడే తిరగండి, బాగుంటుంది.
డ్రాలో రెండవ జత వారు గడ్డ పర్వతాలు గారు మీ యొక్క పూజ కార్యక్రమాన్ని నిర్వహించుకొని మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదే విధంగానే డ్రాలో మూడవ జత అయినటువంటి అకారపు బాలస్వామి గారు, పొలిశెట్టిపల్లి గ్రామం, బల్మూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలా? మూడవ రౌండ్ అనగా 600 అడుగుల దూరాన్ని గుణమోని మహేష్ గారు వారి యొక్క జత 2 నిమిషాలలో పూర్తి చేసుకోవడం జరిగింది. గుణమోని మహేష్ గారు 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాలలో పూర్తి చేసుకోవడం జరిగింది. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. డ్రాలో రెండో జత వారు గడ్డ పర్వతాలు గారు, పులిజాల గ్రామం, అచ్చంపేట మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలా? తోక బట్టరాదు, కర్రతో కొట్టరాదండి. తోక బట్టరాదు, కర్రతో కొట్టరాదు. నాలుగవ రౌండ్ అనగా 800 అడుగుల దూరాన్ని గుణమోని మహేష్ గారు, తాడూరు గ్రామం, ముప్పునతల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు 2 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. నాలుగవ రౌండ్ అంటే 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదో రౌండ్కు సిద్ధంగా ఉన్నాయి.
అన్నా, కొంచెం జరుగు.
ఐదవ రౌండ్ అనగా 1000 అడుగుల దూరాన్ని గుణమోని మహేష్ గారు ఈ యొక్క ఎద్దుల జత 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. 3 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. ప్రస్తుతానికి కోర్టు ప్రాంగణంలో బండలు లాగుతున్నటువంటి ఎడ్ల జత చిరునామా గుణమోని మహేష్ గారు, తాడూరు గ్రామం, ఉప్పునుంతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు. ఆరవ రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని గుణమోని మహేష్ గారు, తాడూరు గ్రామం, ఉప్పునుంతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి ఎద్దుల జత 4 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. దానిలో రెండవ జత వారు మీరు కూడా పూజా కార్యక్రమం ముగించుకొని సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1400 అడుగుల దూరాన్ని గుణమోని మహేష్ గారు, తాడూరు గ్రామం, ఉప్పునుంతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి గిత్తల జత 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగినది. డ్రాలో రెండో జత అయినటువంటి వారు గడ్డం పర్వతాలు గారు, పులిచాల గ్రామం, అచ్చంపేట మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు, మీరు కూడా సిద్ధంగా ఉండాలా. అదే విధంగానే డ్రాలో మూడో జత అయినటువంటి అకారపు బాలస్వామి గారు, పులిశెట్టిపల్లి గ్రామం, బెల్మూరు మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు, మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
మీ జతకు పూజ ఘనం చేసుకుని రావాలి, టైం లేదు కాబట్టి పూజ బేగం చేసుకుని రావాలండి. ఈ యొక్క వృషభ రాశుల పోటీలను మనకు నిర్వహించి మేము బహుమతులను సహకరిస్తామని ముందుకు వచ్చినటువంటి దాతలు మొట్టమొదటి ప్రైజు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1600 అడుగుల దూరాన్ని గుణమోని మహేష్ గారు, తాడూరు గ్రామం, ఉప్పునుంతల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారి గిత్తల జత 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది.
మొట్టమొదటి బహుమతిని
అన్నా, ఉన్నా, అక్కడ పోండి, లేదంటే పక్క జరండి. వీడియో రావట్లేదు నాకు, పైకి జరండి మీరు.
వెంగమాంబ ట్రేడర్స్ వారు.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1800 అడుగుల దూరాన్ని గుణమోని మహేష్ గారు, తాడూరు గ్రామం, ముప్పునుంతల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేసుకుని 9వ రౌండ్కు సిద్ధంగా ఉన్నవి. రెండో జత వారు పూజాకారం నిర్వహించుకొని మీరు సిద్ధంగా ఉండాలండి.
అలా గొడుగు పని చేస్తాం.
అదేవిధంగా మన వృషభ రాశుల రెండవ బహుమతిగా బహుమతిని బహుకరించినటువంటి వారు జప్పు శివరాములు యాదవ్ గారు.
ఉన్నాని దీనికి ఎండ పడుతుంది. ముందరికి వస్తున్నా, కొంచెం ముందరకు వస్తా, ఏం కాలే. ఎండ అక్కడ ఇక్కడ.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2000 అడుగుల దూరాన్ని గుణమోని మహేష్ గారు, తాడూరు గ్రామం, ముప్పునుంతల మండలం, నాగర్ కర్నూలు జిల్లాలో 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7 నిమిషాల 11 సెకండ్లలో 2000 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకున్నారండి. మీకు సమయము 2.5 నిమిషాలు మాత్రమే.
అదేవిధంగా మూడవ బహుమతిని బహుకరించినటువంటి వారు కాకుల మల్లయ్య కుమారులు శ్రీకృష్ణ భగవాన్ ట్రేడర్స్ వారు, మారేడుగు వారు. అదేవిధంగా నాలుగవ బహుమతిని బహుకరించినటువంటి వారు చింతరెడ్డి కృష్ణారెడ్డి గారు. ఐదవ బహుమతిని
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని గుణమోని మహేష్ గారి గిత్తల జత 7 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జత అయినటువంటి గడ్డ పర్వతాలు గారి యొక్క పూజా కార్యక్రమం నిర్వహించుకుని త్వరగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. నిమిషంన్నర మాత్రమే మీకు సమయం. కర్ర తీసుకోవాలన్న
కమిటీ సభ్యులు కర్ర పెట్టది.
చెయ్యి అడ్డమవుతుంది.
అదేవిధంగా ఐదవ బహుమతిని బహుకరించినటువంటి వారు వీరదాస్ లచ్చయ్య, బ్రిటిష్ లచ్చయ్య బాలమ్మ జ్ఞాపకార్థము వారి యొక్క కుటుంబంలోని కుమారులు ఈ యొక్క బహుమతిని సహకరించడం జరిగింది. కావున ఈ యొక్క కార్యక్రమానికి అన్ని విధాలుగా అదేవిధంగా బహుమతులను సహకరించినటువంటి జరిగింది.
సమయం మీకు నిమిషం మాత్రమే.
ఆ యొక్క మార్కండేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఆ యొక్క కుటుంబ సభ్యులకు అదేవిధంగా వారికి మంచి చేయాలని ఆ యొక్క మార్కండేయ స్వామిని మా యొక్క కమిటీ తరఫున కోరుకుంటున్నాము.
లైన్ టచ్ కావాలి. 20 సెకండ్లు మాత్రమే.
మహాశివరాత్రి పండుగ అనగా మన యొక్క మారేడు గ్రామంలో శ్రీ మార్కండేయ స్వామి యొక్క తిరునాళ ఉంటుందని మన గ్రామంలో పెద్ద ఎత్తున
గడ్డం పర్వతాలు పులిజాల గ్రామం ఫ్రమ్ అచ్చంపేట మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు మీరు త్వరగా రావాలంటే, అదే విధంగానే డ్రాలో మొదటి జత అయినటువంటి గుణమోని మహేష్ గారు, తాలూరు గ్రామం, ఉప్పునుంతల మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు, వారికి కేటాయించిన కాల వ్యవధిలోనే వారి యొక్క జత 2734 ఫీట్ల 2 అంగుళాల దూరాన్ని లాగాయి. డ్రాలో రెండో జత వారు గడ్డం పర్వతాలు.